వేసవి కాలంలో దాహార్తి తీర్చుకునేందుకు చిరు వ్యాపారులు, ప్రజలు శ్రీ సత్యసాయి సేవ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కొండగట్టు దేవస్థానం మాజీ డైరెక్టర్ జక్కుల దామోదర్రావు పేర్కొన్నారు. గురువారం ఎనిమిదవ కాలనీలోని వారసంతలో సత్యసాయి సేవ వారి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఎండలు బాగా ఉన్నందున ప్రజలు దాహార్తితో ఇబ్బంది పడకుండా ఉండాలని మంచి ఉద్దేశంతో స్వామివారి ఆశీస్సులతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. ప్రతి ఒక్కరూ చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ముందుగా సత్యసాయి చిత్రపటానికి సత్యసాయి సేవా సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించారు.
సమ్మేళనమైనటువంటి స్వామి మరి మొట్టమొదట వారు జీవంగా ఉన్న సమయం లోపల కూడా అతి కరువు తాండవిస్తున్న సమయం లోపల వారు మరి ఆ పుట్టపర్తి ఏరియా కానీ మహబూబ్నగర్ జిల్లా అక్కడ మరి మొట్టమొదటి సేవా కార్యక్రమం ఆ ప్రాంతంలో నీరు లేని ప్రదేశాల లోపల మరి తాగు సాగునీరు అందించిన ఈ స్వామి గారి మరి అదే స్ఫూర్తితోటి ఇక్కడ సేవా సమితి ఎటీనక సేవా సమితి మరి వారసంత లోపల ఇది కొద్ది రోజు కొన్ని సంవత్సరాల నుంచి ఇది నిర్వహించడం జరుగుతున్నది.
ఇటేటు రా లక్ష్మవ్వ, ఇటేనట్రా. అంత గిరాకైనట మంచిగా పిలుస్తా అంటే.
అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి ప్రతి బేస్తవారం రోజు మరి తప్పకుండా ఇక్కడ మజ్జిగతో పాటు నీళ్లు కూడా మరి ఇక్కడికి వచ్చే ప్రజలు, రైతులు, మరి రైతు కార్మికులు అందరికీ ఇక్కడ మరి దాహం తీర్చే విధంగా మరి సేవా కార్యక్రమం లోపల మరి నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరి ఆ స్వామికి ధన్యవాదాలు అని చెప్పి తెలియజేసుకుంటూ యావకి మీ.
ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా కన్వీనర్ సుబ్బారావు, మల్లయ్య, కిష్టయ్య, లక్ష్మీనారాయణ, హర్షిత్ రెడ్డి, సీతారాములు, సరోజన, శ్రావ్య, రాజలక్ష్మి, వనిత, రంజిత, వజ్ర, శ్రీమతి తదితరులు పాల్గొన్నారు.